Welcome to Sharada' Corner. ఇప్పటికీ 30 శ్లోకాలు వాటి అర్థాలు వివరణ చెప్పుకున్నాం కదా. ప్రతి 30 శ్లోకాలకు ఒక మంగళహారతి పాడుకుందాం. లలితాదేవి మంగళహారతి. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి నా తల్లి కల్పవల్లి. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి నా తల్లి కల్పవల్లి. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మ తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మ తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానం చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్లలందరినీ చల్లంగా చూడాలమ్మా. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి నా తల్లి కల్పవల్లి ఓయమ్మా. భేదాలు మాకు రావు, ఈ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణము తప్ప మేమేమి ఎరుగము తల్లి. అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు చేసి నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యంగా. శతకోటి సూర్య తేజము నీవమ్మా, లోకాలను ఏలే తల్లి లలితమ్మ, లోకాలను ఏలే తల్లి లలితమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి నా తల్లి కల్పవల్లి. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి నా తల్లి కల్పవల్లి ఓయమ్మ మాయమ్మ లలితమ్మ.